బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే బాబు. నా పేరు కనకరాజు బాబు.
ఏం పని చేస్తారు?
బ్యాగులు కుట్టుకుంటారు.
ఎలా ఉంది వ్యాపారం?
బాగానే ఉంది పరిపాలన చక్కగా. ఏంటి ఎవరిని రోడ్డు పక్కన వాళ్ళని ఎవరిని డిస్టర్బ్ కూడా చేయట్లేదు. చాలా చక్కగా కంట్రోల్గా ఉంది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, చంద్రబాబు గారి సంవత్సర పరిపాలన ఎలా అనిపించింది అసలు?
బాగానే ఉంది బాబాయ్, ఈ పరిపాలన బాగానే ఉంది చక్కగా. ఎవరు ఏమంటలేదు. ఇంతవరకు అంటే ఏదో రోడ్డు పక్కన వాళ్ళ కాడ ఏదో వేసేవాళ్ళు మూడు వేసి రూపాయలు నాలుగు సంవత్సరానికి ఒకసారి. ఇప్పుడు ఈ పరిపాలన బాగానే ఉంది చక్కగా.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, సుపరిపాలన పేరుతో కూటమి ప్రభుత్వం ప్రజల్లోకి వస్తుంది కదా, నిజంగా ప్రజల వద్దకు ఎమ్మెల్యే కానీ ప్రెసిడెంట్ కానీ నిజంగా వస్తున్నారా?
ఈది గీది తిరుగుతున్నారు బాబు, తిరుగుతున్నారు చక్కగా తిరుగుతున్నారు. చక్కగా అజ అజ కనుక్కుంటున్నారు, ఏమైనా వస్తున్నాయా ఏంటి పరిపాలన ఏంటి అన్నది. అమ్మఒడి ఇదే ఇదే స్కూల్లో ఇవి ఉన్నాయి కదా, డబ్బులు పడినాయా లేదా ఇవన్నీ చక్కగా అజ కనుక్కుంటున్నారు చక్కగా. స్కూల్ పడినప్పుడు
మీ ఎమ్మెల్యే గారి పేరు?
చంటి గారు, బడేటి చంటి గారు.
ఎలా ఉంది అసలు ఆయన పరిపాలన?
బాగానే ఉంది, పర్లే బాగానే ఉంది చక్కగా. పది ఇంటికి వెళ్ళినా అక్కడికి ఆఫీస్కి వెళ్ళినా చక్కగా అజ కనుక్కుంటున్నారు, చక్కగా బాగానే రుజువు చేసుకుంటున్నారు, బాగానే ఉంది.
నిజంగా ప్రజలకు ఏదైనా కష్టాలు ఉంటే ఎమ్మెల్యేగా తీరుస్తున్నారా బాబాయ్?
అది రుజువు చేసుకుంటున్నాడు బాబాయ్. ఏమన్నా ఆపుతా అంటే కొంచెం ముందుకు ఉంటున్నాడు, పర్లా బాగానే ఉంది.
ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు సూపర్ సిక్స్ పేరిట పథకాలు అమలు చేస్తున్నారు కదా, అసలు ఎలా అనిపించింది ఆ పథకాలు?
పథకాలంటే ఇప్పుడు జనాభాలో పథకాలు ఉంటే దేనికైనా అలవాటు అవుతుంది. పథకాలను బట్టి ఇప్పుడు నడుస్తున్నారు ఇప్పుడు ప్రజలందరూ. ఇప్పుడు ఏంటంటే అభివృద్ధి చూసుకోవట్లే, ప్రజలు పథకాలు పడుతున్నాయా లేదని చూసుకుంటున్నారు కానీ అభివృద్ధి చూసుకోవట్లేదు. ఇప్పుడు ఏంటంటే అలా అలవాటు అయిపోయింది ప్రజలకి.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు విడత నాలుగు విడతలు పెంచారు కదా, ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఎక్కిన వెంటనే కూటమి ప్రభుత్వం అందిస్తుంది కదా, ఎలా అనిపించింది అసలు?
బాగానే ఉంది బాబాయ్ పరిపాలన. మూడు నాలుగు వేలు పింఛను ఇస్తున్నారు, బాగానే ఉంది. చక్కగా ఇంటింటికి చక్కగా పొద్దున్న వచ్చి ఇచ్చేస్తున్నారు, బాగానే ఉంది. నాకు వస్తుంది పింఛను, తీసుకుంటున్నాను చక్కగా, ఇంటికి వచ్చి లేపుతూనే ఇస్తున్నారు, బాగానే ఉంది చక్కగా.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో వాలంటీర్స్ ఉండేవారు, ఇప్పుడు ప్రస్తుతం తీసేశారు. ఏమైనా ఇబ్బంది పడుతున్నారు వాలంటీర్స్ లేకపోవడం వల్ల?
వాలంటీర్ లేకపోయినా ఇప్పుడు వీళ్ళు వచ్చి ఆ సచివాలయంలో వచ్చి చక్కగా ఇంటికి వచ్చి చక్కగా డబ్బులు ఇస్తున్నారు, బాగానే ఉంది.
గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి, ఇప్పుడు తీసేశారు, ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
ఇప్పుడు రేస్ట్ కంటే ఇప్పుడు నన్ను అడిగితే మా సొందులో ఉంది ఇల్లు, ఆ యాన ఎప్పుడు వద్దో మాకు తెలియదు. ఇక మేము దానికోసం పరిగెట్లు అన్నీ రోడ్డు మీద నుంచోవాల్సి వస్తుంది. ఆ కోత ఎప్పుడు ఎత్తాడో తెలియదు. ఓ రకంగా అయితే ఇప్పుడు డిపోలకి వెళ్ళి తెచ్చుకున్నాం బెస్ట్ అండి మా అలాంటి వాళ్ళకి. సొందుల్లో బళ్ళు రాని వాళ్ళకి డిపోకి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. చక్కగా బాగుంది పరిపాలన, చక్కగా బాగుంది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు. నిజంగా ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తున్నారా? వాస్తవంగా వేస్తున్నారా లేదా?
పడుతున్నాయి బాబా, చాలామంది నాకు తెలిసి అందరూ చాలామంది పడుతున్నాయి అన్నారు. నా దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా చాలామంది పడుతున్నాయి అన్నారు, చక్కగా బాగున్నా అన్నారు. అవి అని ఇవన్నీ కొనుముట్లు కొనుక్కుంటున్నారు, చక్కగా బాగుంది.
బాబాయ్, ఇప్పుడు చూసుకుంటే గతంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది, ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ ఎలా అనిపించింది?
ఇప్పుడే బాగుంది బాబాయ్, చక్కగా చక్కగా పరిపాలన చక్కగా క్రమశిక్షణగా చక్కగా బాగుంది ఇప్పుడే.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో చేసిన పరిపాలన ఎలా అనిపించింది, అసలు ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా అనిపించింది అసలు మీకు?
కూటమి ఇప్పుడు ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ గారు బాగా నచ్చగనుకున్నాడు, ఇటు చంద్రబాబు నాయుడు గారు చక్కగా బాగా కలుపుకొని బాగానే ఉంది చక్కగా. కూటమిలో చాలా బాగుంది. ఇవాళ కూడా వస్తా చూడరా.
ఇప్పుడు చూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే సీఎం అని అన్నాడు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడా, లేదంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వస్తా అన్నాడు, ప్రజలు ఆహ్వానిస్తారంటారు? మరి
అది ప్రజలు నిర్ణయించుకోవాలి, అది మనం ఏం చే చేతులేము. ఆ టయానికి ఎలా ఉంటుందో తెలియదుగా.
ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు పెడతా అన్నారు, నిజంగా పెడతారంటారు మరి?
ఇప్పుడు ప్రస్తుతానికి మరి అది పెడతానంటే ఇప్పుడు చూడాలి ఇప్పుడు ఎలా ఉంటుందో. కాకపోతే ఇప్పుడు రకంగా అయితే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు చాలా బాగుంది ఇప్పుడు మాత్రం. అది.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అవలంబించడమే కాకుండా అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎంతసేపు పథకాలు ఇస్తే చాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, రేపొద్దున్న మళ్ళీ మనల్ని ఎలాగో ఎలక్షన్లు గెలిపించేస్తారని చెప్పి పథకాల మీద కాన్సన్ట్రేషన్ చేశాడు తప్ప అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే ఆలోచిస్తున్నారో జగన్మోహన్ రెడ్డి అయితే అలా ఆలోచించాల. ఎంతసేపు పథకాలు, ఒక చేత్తో పథకాలు ఇచ్చేస్తే ప్రజలందరూ మనకి రెండు వేల ఇరవైతో ఇరవై నాలుగు ఎలక్షన్లో ఓట్లు వేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక నియంత పరిపాలన చేశాడు. ఎంతసేపు పథకాలు పథకాలు పథకాలు, బటన్ నొక్కేసే మీ అకౌంట్లో నేరుగా డబ్బులు జమ అయిపోతాయి, నేరుగా మీ తల్లుల ఖాతాల్లో కానీ రైతుల ఖాతాల్లో కానీ డబ్బులు జమ అయిపోతాయి, మీరు సంతోషంగా ఉండండి అంటూ అప్పులు తెచ్చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో కూర్చేసాడు. అప్పులు ఎలాగంటే ఇప్పుడు ఒక పథకం తీసుకొచ్చి తేవడం కోసం, ఒక పథకాన్ని అవలంబించడం కోసం జగన్మోహన్ రెడ్డి కేంద్రం దగ్గర లేదంటే బ్యాంకును ఆశ్రయించి జగన్మోహన్ రెడ్డి తెచ్చేవాడు. ఈ అప్పు ప్రజలు నెత్తి మీద వేసేవాడు. ఇప్పుడు ఆటో వాళ్ళకి పదివేలు కానీ, ఏదైతే ఈ సన్నకారు సంబంధించినటువంటి షాపులు ఇలా ఉన్నారో చూసారో వాళ్ళకే కానీ, సెలూన్ షాపులకి పదివేలు ఇవ్వడం కానీ, ఇలాంటి అనవసరపు పథకాలు పెట్టేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఈ రోజున ప్రజల నెత్తి మీద కొంపట్లాగా ఆర్థిక సంక్షోభాన్ని ఈ రోజున ప్రజల మీద పెట్టాడు. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియంత పరిపాలన అంటే ఈ రకంగానే ఉంది. పథకాలు పథకాలు ఏం చేసిన పథకాలు చెప్పండి? సంవత్సరంలో ఒక్కసారి వచ్చే పథకం అది, ఒకే ఒక నెల వస్తుంది. ఏదైనా అమ్మఒడి కానీ లేదంటే ఈ ఆటో వాళ్ళకి కానీ ఏదైనా సరే ఒక్కసారి వచ్చేది. ఈ పదివేలు పదిహేను వేలు కోసం ఒక ఈ సంవత్సరం అంతా పదకొండు నెలల పరిస్థితి ఏంటి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటి? ఆంధ్ర రాష్ట్రంలో ఒక పరిశ్రమ గనక ఏర్పడితే ఆ పరిశ్రమలో ఉద్యోగ అవకాశాలు ఎలాగ ఉంటాయి? చదువుకున్న వాళ్ళ దగ్గర నుంచి లేబర్ వర్క్ చేసుకునే వాళ్ళ వరకు ఏదో ఒక ఉద్యోగం ఆ ఫ్యాక్టరీలో ఉంటుంది. ఇప్పుడు ఆ ఫ్యాక్టరీలో ఉద్యోగం చేస్తే ఏమవుద్ది? వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు పోషించుకోగలుగుతారు. వాళ్ళ కుటుంబం ప్రతీ నెల జీతం తీసుకున్న జీతంతో ఆధారపడి చాలా సంతోషంగా ఉంటుంది. అంటే ఎప్పుడు దీనికి పథకం కూడా తోడైందనుకో ఇంకా హ్యాపీ కదా. ప్రతీ నెల వచ్చేటువంటి జీతం ప్లస్ చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి పథకాలు కూడా ఒక్కటొక్కటిగా కుటుంబానికి కూడా అందిందనుకో, అసలు ఆ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయా? వాళ్ళ కుటుంబం వెనకబడిన కుటుంబం అవుద్దా, ఉన్నత కుటుంబం అవుద్దా? పీ ఫోర్ అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి లేని వాళ్ళు ఆదుకోవాలని చెప్పి ఏదైతే పీ ఫోర్ విధానాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారో ఆ విధానానికి శ్రీకారం చుట్టినట్టు ఉంటుంది. అట్ the same time ఒక పరిశ్రమలో ఉద్యోగం చేసుకుంటే ఆ కుటుంబాన్ని వాళ్ళు పోషించుకోగలుగుతారని చెప్పి ఒక వినూత్న కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టి ఈ రోజున అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పాడిందే పాట పాడుతున్నారంటే ఒకసారి ఆలోచించుకోండి. పథకాలు ఇవ్వలేక కాదు, పథకం ఇస్తే ఏది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి తేడా ఏంటి? జగన్మోహన్ రెడ్డి అప్పులు తెచ్చేసి పథకాలు ఇచ్చేసాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పులు తెచ్చేసి పథకాలు ఇచ్చేసి ప్రజల నెత్తి మీద భారం మోపితే మనమే కదా నష్టపోయేది. అందుకే ఈ రోజున ఏ సమయంలో ఏ సందర్భాల్లో ఎలాంటి పథకాలు అవలంబించాలి, ఎలాంటి తరుణంలో ఆదుకోవాలని చెప్పి ఒక క్లారిటీగా ఒక నిబంధనతో విజన్ ఉన్న నాయకుడు, అనుభవం ఉన్న నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఆచితూచి ప్రజలకు ఏ రకంగా సహాయపడాలో, ప్రజల్ని ఏ రకంగా ఆదుకోవాలో ఒక చిత్తశుద్ధితో ఈ రోజున కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. పథకాలు ఎగ్గొట్టేసని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కదా, అయ్యా జగన్మోహన్ రెడ్డి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర పరిపాలన పూర్తయింది. నువ్వు సంవత్సర పరిపాలనలో నువ్వెన్ని పథకాలు ఇచ్చావు చెప్పు. ఈరోజు కూటమి ప్రభుత్వం సంషేరుగా ప్రజల్లోకి వెళ్తా ఉంది. సుపరిపాలనకు తొలిగడుగు అని చెప్పి మేము ఈ సంవత్సర పరిపాలన మూడు పథకాలు అవలంబించాం. పెన్షన్లు పెంచాం, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ఆ తల్లి ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పి దమ్ముగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల దగ్గర నుంచి మన్ననలు పొందుతూ ఉంది. నువ్వు ఐదు సంవత్సరాలు కాదు కదా, ఒక్క సంవత్సరంలో ఎన్ని పథకాలు అవలంబించావు? అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రజావేదికలు కూల్చి, అన్నకేళ్ళు ధ్వంసం చేసి, నువ్వు చేసిందల్లా పేర్లు మార్పిడి ప్రక్రియ, ఎన్టీఆర్ పేరు కనపడితే దాంట్లో తీసేసి రాజశేఖర రెడ్డి పేర్లు తగిలించడం, అలా స్టార్ట్ చేసి నువ్వు ఈరోజు పరిపాలన గురించి మాట్లాడుతున్నావు కదా. నువ్వు ఐదు సంవత్సరాలు చేసింది ఏముందో చెప్పుకొని. నువ్వు ఐదు సంవత్సరాలు చేసింది ఏమైనా ఉండి నువ్వు విమర్శిస్తే పర్లా, నిజంగా నువ్వు ఆంధ్ర రాష్ట్రాన్ని మంచి చేస్తే నెత్తి మీద పెట్టుకునేవాళ్ళు. నీకు ప గతంలో నూట యాభై సీట్లు పైగా ఇచ్చి ఈ రోజున పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారంటే నువ్వు ఏ రకంగా పరిపాలన చేసావు ఇప్పటికైనా ఆలోచించు. బురద జల్లే వ్యాఖ్యలు శివరాజుగలు చేయడం కాస్త మాని ప్రజలకు ఏం చేస్తే బాగుంటుందో, రేపు పొద్దున గెలవాలి, ఆటల మీద కార్యాచరణ చేసి రేపు గెలవడానికి కోసం ప్రయత్నించు, అంతే తప్ప బురద జల్లే వ్యాఖ్యలు శివరాజుగలు చేస్తే రేపు డిపాజిట్లు కూడా రావు.